ఆర్టీసీ డ్రైవర్పై దాడికి పాల్పడ్డవారు ఎలాంటివారు, ఎలాంటి దొంగలు, ప్రజలను ఎలా మోసం చేస్తున్నారో మీ అందరికీ తెలుసన్నారు. ఆ దాడి జరిగిన రాత్రే జిల్లా ఎస్పీకి, డీజీపీకి కూడా ఫోన్ చేసి టీడీపీ వారు మాపై ఆరోపణలు చేస్తున్నారని, వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరానని పక్కరోజే తాను ఖండిస్తూ ఓ వీడియో విడుదల కూడా చేశానన్నారు. లోకల్లో ఉన్న కొందరు ప్రజా సంఘాల్లో దొంగలు కూడా ఉన్నారని, కొందరు మీడియా వారు పోలీసులకు కూడా వారితో సంబంధాలున్నాయని, పోలీసులు లోతుగా విచారిస్తే వాస్తవాలు బయటకు వస్తాయని ఆయన అన్నారు. పోలీసు శాఖ సకాలంలో స్పందించదని, కొందరిని అరెస్టు చేసిందని, మరో నలుగురిని అదుపులోకి తీసుకోవాల్సి ఉందని, వారిని కూడా త్వరలో అరెస్టు చేస్తారని అన్నారు. ఇంకా కావలిలో రెండు మూడు బ్యాచ్లున్నాయని, వారిని కూడా పట్టుకుని తగిన శిక్ష వేయాలని జిల్లా ఎస్పీని కోరుతున్నానన్నారు. అలాగే ఆ ముఠాలో ఒకరు పాస్టర్ అని ప్రచారం చేసుకుంటూ మోసం చేస్తున్నారని, వైసీపీ పార్టీలో ఉన్న క్రిస్టియన్స్ మోసపోవద్దని, అతడి వద్దకు ఎవర్ని పంపవద్దని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు.
ఆ రోజు నైట్ ఇమీడియట్గా ఎస్పీకి ఫోన్ చేశాను, డీజీపీకి ఫోన్ చేశాను. ఈ విధంగా తెలుగుదేశం వాళ్ళంతా కామెంట్స్ మా మీద పెడుతున్నారు, లేని పని వాడిని కావాలని, వాడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పాను. నెక్స్ట్ డే నేను ఊరిలో కాకపోయినా కూడా నెక్స్ట్ డే ఇమీడియట్గా వాయిస్ రికార్డు, వీడియో రికార్డింగ్ కాదు పంపించేశాను మీడియాకి. నేను ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి ఇప్పటికన్నా లోకల్ వివిధ పార్టీకి సంబంధించిన నాయకుడికి కూడా, ప్రజా సంఘాలకు కూడా ప్రజా సంఘాలకు కూడా ముందుగా చెప్పాలి. కొంతమంది కొంతమంది దొంగగా ఉన్నారు ప్రజా సంఘాల్లో, అందరూ కాదు, చాలా మంచిగా ఉన్నారు. ఆడున్న కొంతమంది దొంగగా ఉన్నారు. వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా ఏ విధంగా లింక్స్ ఉన్నాయి, దీంతో మీడియా వాళ్ళకి కొంతమందికి ఉన్నాయి లింక్స్, మీడియా వాళ్ళకి కూడా ఉంది కొంతమంది, పోలీసు వాళ్ళకి కొంతమంది ఉంది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇవన్నీ ఎంక్వైరీ చేస్తే మొత్తం వస్తాయి. అదేవిధంగా ఇవి ఒక పాస్టర్ అని చెప్పి ప్రచారం చేసుకుంటూ పాపం మా పార్టీకి సంబంధించిన క్రిస్టియన్స్ చాలా మంది ఉంటారు అక్కడ, కా కావాలి ఎక్కువ మంది, వాళ్ళు జగబడి అక్కడ వాళ్ళని కూడా కొంతమందిని పాడు చేస్తూ ఉన్నారు. అందుకని మా సోదరులు అందరూ కూడా చెప్పేది జాగ్రత్తగా ఉండండి, ఇటువంటి వాటికి మన పిల్లల్ని కూడా పంపకుండా వాటికి వారితోటి ఇది చేయకుండా ఉండండి. వారు చాలా దుర్మార్గంగా కూడా చెప్తున్నాం. తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంటు ఇమ్మీడియట్గా స్పందించింది, ఏడు మందిని అరెస్ట్ చేసింది, ఇంకా నలుగురు చిక్కాలి. తప్పకుండా వారిని కూడా పట్టుకొని తగిన శిక్ష తప్పకుండా వేయాలి. ఇవే కాదు, దానికి సంబంధించి ఇంకా రెండు మూడు బ్యాచెస్ ఉన్నాయి, ఆ ముగ్గురిని కూడా పట్టుకొని వారికి కూడా తగిన శిక్ష వేయాల్సిన బాధ్యత ఎస్పీ గారు తీసుకుంటారని కూడా తెలియజేస్తున్నాను. Thank you, thank you much.
సంఘటన జరిగిన రెండు రోజుల తర్వాత వరకు వాళ్ళు టీడీపీ వాళ్ళు అది గుర్తుపట్టలేకపోయారా? గుర్తించ.